అమ్మో! గోల్డ్ షాప్ ఆకాశానికి ఉందండి బాబు బంగారం రేటు. ఏం కొనేస్తున్నాం అనుకుంటున్నారా? కొనటానికి కాదండి, చూడటానికి వెళ్ళిన వాళ్ళు చాలా పేషెన్సీగా చూపించారండి. నాకైతే రింగ్స్ అంటే పిచ్చి ఇష్టం అండి. అసలు షాప్కి వెళ్ళానంటే ఆ క్యాబిన్కి వెళ్ళకుండా అస్సలు తిరిగి రాను. అందులో పిచ్చి పిచ్చిగా 2 ఉంగరాలు అయితే నచ్చేసాయండి. ఒకటి మా పాప పెట్టుకుంది, ఇంకొకటి అంజుంగరం. అంజుంగరం అంత బాగుంటుందని నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. చూడ్డానికే చాలా బాగుంది, కొనుక్కుంటే మాత్రం హై బడ్జెట్లో ఉంది. సో మూసుకొని అక్కడ పెట్టేసి వేరే దగ్గరికి వచ్చాము. మా బాబుకైతే రాఖీ చూసాము. రాఖీలన్నీ వాడి సైజు కంట అన్నీ పెద్దగా ఉన్నాయి. అందులో మా ఆయన నువ్వేం కొనటానికి వచ్చావు, ఏం చూస్తున్నావు, మూసుకొని నీ పని నువ్వు చూసుకో అని చెప్పి నా పని నేను చూసుకున్నాను అండి. రాఖీలు అయితే 500 రూపీస్కోనే ఉన్నాయి. అవి అయితే సూపర్గా ఉన్నాయి కదా. ఆగండి ఆగండి, అంజుంగరం రేట్ చెప్పలేదు కదా, అదైతే 39,000 పడింది. ఆఖరికి మనసాగక నా చేతుకున్న రింగ్ ఇచ్చి ఈ రింగ్ కొనుక్కుంటానంటే కన్నా మా ఆయన సస్సేమారు ఒప్పుకోలేదు. ఇలాంటి మొగుళ్ళతో అస్సలు షాపింగ్కి వెళ్ళకూడదండి. ఇంకేం చేస్తాం, వచ్చాం. టాటా బాయ్ బాయ్, మళ్ళీ కలుద్దాం.